హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఇంటికి వచ్చేసాను. ఇక మీరు ఎంతగానో ఇష్టపడుతున్న స్టోరీ అప్డేట్ ఇవ్వబోతున్నాను. ఈరోజు మనం వినబోయే స్టోరీ అంతులేని ప్రేమ (పార్ట్= 25). ఇక కథలోకి వెళ్దామా? మామయ్య, శిరీష తప్పకుండా మీతో పాటు ఇప్పుడే ఇంటికి రావాలా అని మనోహర్ డల్గా ఫేస్ పెట్టి అడిగాడు. అవును బాబు, మా అమ్మ మరీ మరీ చెప్పింది, మాతో పాటు మీ ఇద్దరితో కూడా వ్రతం చేయిస్తుందంట అని కృష్ణయ్య చెప్పగానే మనోహర్ శిరీష వైపు చూస్తూ, కావాలంటే మీరు అమ్మని నాన్నని మీతో పాటు తీసుకొని వెళ్ళండి, మేము రేపు ఉదయాన్నే వస్తాము, ఒకే ఊరిలో ఉంటున్నాం కదా, టైంకి వచ్చేస్తాంలేండి అని మనోహర్ చెప్పాడు. కృష్ణయ్యకి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్ అయిపోయాడు. నరసింహ గారికి మనోహర్ ఎందుకు శిరీషని పుట్టింటికి పంపించడం లేదో అర్థం చేసుకున్నాడు. కానీ కృష్ణయ్యకు ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. పైగా వ్రతం అని చెప్తున్నాడు. ఇప్పుడు శిరీష వెళ్ళకపోతే బాగుండదు అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నావురా మను? అన్నయ్య గారు శిరీషని తీసుకొని వెళ్ళడానికి వచ్చాడు కదా, పంపించు. అయినా రేపు వ్రతం అవ్వగానే ఇంటికే వచ్చేస్తుంది కదా, ఒక్కరోజుకే ఏమవుతుంది అని శారద గారు అనగానే మనోహర్ పిన్ని వైపు చూస్తూ, నా బాధ మీకేం తెలుస్తుంది అని మనసులోనే నసుకుతూ ఉన్నాడు. ఏమైంది మను, ఏమంటున్నావు? కాస్త గట్టిగా అందరికీ వినబడేలా చెప్పు. నలుగిరిలో మాట్లాడే విషయాలు నీలో నువ్వే మాట్లాడుకుంటావు. నాలుగు గోడల మధ్య మాట్లాడే మాటలు మాత్రం అందరికీ వినబడేలా మా అక్క ముందు మాట్లాడుతావు అని ఆవిడ నవ్వుతూ అనగానే మనోహర్ సైలెంట్ అయిపోయాడు. శిరీష తలదించుకొని సిగ్గుపడుతూ మనోహర్ వైపు చూస్తూ, పంపించొచ్చు కదా అని కళ్ళతోనే అడిగింది. నువ్వు వెళ్ళిపోతే మరి నా పరిస్థితి ఏంటి? రాత్రికి మనం చేయాల్సిన పని మర్చిపోయావా అని అతను పెదవులను కదిలిస్తూ ఆమెకు మాత్రమే అర్థమయ్యేలా అన్నాడు. వాళ్ళిద్దరినీ గమనిస్తూ ఉన్న శారద ముసిముసిగా నవ్వుతూ, పెళ్ళైన కొత్తలో ఏ జంటైనా ఇలాగే ఉంటారు, ఆ తర్వాతే మాలా ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు. అన్నయ్య వ్రతం అని చెప్తున్నారు కదా, ముందు మీరు శిరీషను తీసుకుని వెళ్ళండి. మను, నీకు పొలం దగ్గర పనులు ఉన్నాయన్నావు కదా, నువ్వు వెళ్తావా లేక శిరీషతో పాటు వాళ్ళ పుట్టింటికి వెళ్తావా అని శారదా గారు అడగగానే మనోహర్ తలని అడ్డదడ్డంగా ఊపుతూ, మామయ్య అమ్మని కూడా తీసుకొని వెళ్తున్నారు, జాగ్రత్త అని చెప్పేసి శిరీష వైపు చూడకుండా పొలం పనిలోకి వెళ్ళిపోయాడు.
పాపం బావ చాలా అప్సెట్ అయినట్టున్నాడు. అయినా అమ్మ నాతో ముందుగానే విషయం చెప్పి ఉంటే బాగుండేదేమో. ఈ నానమ్మ భ్రమరాంబాదేవికి మరేం పని ఉండదు. ఎప్పుడూ పూజలు వ్రతాలు అంటూ అందరినీ గంటలు గంటలు దేవుడి ముందు కూర్చోబెడుతుంది. పాపం ఈవిడ చేసే పూజలు భరించలేక తాతయ్య ముందుగానే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడేమో అని శిరీష భ్రమరాంబని తిట్టుకుంటూనే ఆమె గది మొత్తం క్లీన్ చేసుకొని అత్తయ్య పద్మగారి బట్టలని సర్దుకొని వాళ్ళ నాన్నతో కలిసి మొదటిసారి అత్త కోడళ్ళు ఇద్దరూ పుట్టింటికి వెళ్ళారు. గుమ్మం దగ్గరే వీళ్ళ కోసం ఎదురు చూస్తూ భ్రమరాంబ మల్లీశ్వరి ఉన్నారు. వీళ్ళని చూడగానే భ్రమరాంబ కన్నీళ్ళు పెట్టుకుంటూ కూతురు చాలా సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చింది అని సంతోషపడుతూ ఉంది. మల్లీశ్వరి అత్త కోడళ్ళిద్దరికీ హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించింది. పద్మ చేసే అల్లరిని భ్రమరాంబ ఇష్టంగా కోప్పడకుండా భరిస్తూ ఉంది. కూతురు అంత పెద్దగా అయినా కూడా ఆమెలో ఇంకా చిన్నపిల్లని చూసుకుంటూ పద్మతో కలిసి ఆమె కూడా ఒక చిన్న పిల్లలా మారిపోయింది. అత్తగారిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉన్న శిరీషాని చూసి నానమ్మ, అమ్మ, నాన్న అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. శిరీష తన కూతురికి ఒక అమ్మలా మారి సేవలు చేస్తూ ఉందని భ్రమరాంబ మనవరాలని మెచ్చుకుంటూ ఉంది. అందరూ భోజనాలు చేసిన తర్వాత తెల్లవారితే జరగబోయే వ్రతం కోసం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. శిరీష పనులు చేస్తూ ఉంటే తల్లి అడ్డు చెబుతూ, నువ్వు మీ అత్తగారింట్లో చేసిన పనులు చాలు, ఇక్కడ నేను ఉన్నాను కదా, అన్నీ నేను చేసుకుంటాను అని ఒక్కొక్క పువ్వుని మాల కడుతూ అన్నది. అయ్యో అమ్మ, ఖాళీగా కూర్చుంటే నాకు ఏమీ తోచడం లేదు, పడుకుందామంటే నిద్ర కూడా రావడం లేదు. అయినా మీరు ఇంత సడన్గా పూజ ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? ముందుగా నాతో చెప్తే బాగుండేది కదా అని శిరీష అనగానే మల్లీశ్వరి కూతురి వైపే చూస్తూ, ఏంటే కొత్తగా మాట్లాడుతున్నావు? అయినా మీ నాన్నమ్మ సంగతి నీకు తెలిసిందే కదా, అన్నీ సడన్ సడన్గా చేస్తుంది అని. ఇప్పుడు ఏమైంది? అల్లుడు భోజనం గురించి ఆలోచిస్తున్నావా? ఫోన్ చేసి ఇక్కడికే రమ్మని చెప్పు అని మల్లీశ్వరి అనగానే శిరీష ముఖం వెలిగిపోయింది. అక్కడే ఉన్న భ్రమరాంబ వాళ్ళిద్దరి మాటలు వింటూ, హా సరిపోయింది, పెళ్ళి కాకముందు నాన్న నాన్న అంటూ మీ నాన్నను ఒక్క క్షణం కూడా వదిలి ఉండలేకపోయేదానివి. ఇప్పుడేమో బావా బావా అంటూ నీ మొగుడిని తలుచుకుంటూ ఉంటున్నావా? అయినా వాడెక్కడికి పోతాడే, నువ్వు ఎక్కడ ఉంటే వాడు అక్కడికే వస్తాడు కదా, వాడిని ప్రత్యేకంగా నువ్వు ఫోన్ చేసి పిలవాలా ఏంటి అని భ్రమరాంబ అనగానే శిరీష చురుగ్గా చూస్తూ వెక్కిరిస్తున్నట్టుగా మాట్లాడుతూ, మా తాతయ్య నీతో ఉన్నప్పుడు ఫోన్స్ లేవు కదానే, అందుకే నువ్విలా.
మాట్లాడుతున్నావు. లేదంటే ఎన్నిసార్లు తాతయ్యకి ఫోన్ చేసి విసిగించేదానివో నువ్వు. పాపం తాతయ్య ముందుగానే బ్రతికిపోయాడు అని శిరీష అనగానే భ్రమరాంబ మల్లేశ్వరి నవ్వుకుంటూ ఉన్నారు. అంతలోనే బయట ఏదో శబ్దమైనట్టు వినిపించడంతో శిరీష బయటకు వెళ్ళి చూసింది. మనోహర్ నేరుగా పొలం దగ్గర నుండి కొబ్బరి బొండాలను అలాగే వాటి ఆకులను ఇంకా పొలంలో పండిన చిరుధాన్యాలను కూడా తీసుకొని వచ్చాడు. అతన్ని ఎదురుగా చూడగానే శిరీష చాలా సంతోషపడిపోయింది. నానమ్మ చెప్పిన మాటలు గుర్తు చేసుకొని నవ్వుకుంటూ అలాగే నిలబడిపోయింది. ఒసేయ్ రాక్షసి, నీకోసం ఇవన్నీ తీసుకుని వస్తే నువ్వేంటి లోపలికి నన్ను తీసుకుని వెళ్ళకుండా పళ్ళన్నీ బయటపెట్టి అలా నవ్వుతూ గుమ్మానికి అడ్డుగా నిలబడ్డావు అని మనోహర్ అంటూ ఉన్నాడు. సిరి, ఎవరమ్మా వచ్చింది అని వాళ్ళమ్మ మల్లీశ్వరి అన్నది. హా అత్తయ్య, వచ్చింది నేనే, మనోహర్ని అని మనోహర్ చెప్పగానే అత్త కోడలిద్దరూ నవ్వుకుంటూ ఉన్నారు. శిరీషని పక్కకి జరిపి మనోహర్ లోపలికి వచ్చాడు. ఏంటి బాబు ఇవన్నీ ఎందుకు తెచ్చావు అని మల్లీశ్వరి అడిగింది. మనోహర్ చిరునవ్వు నవ్వుతూ, ఇవన్నీ మన పొలంలోనివే, అయినా వీటిని నేను కాక ఇంకెవరు తెస్తారు? మీరే చెప్పారు కదా కొడుకైనా అల్లుడైనా అన్నీ నేనే అని. మరి మన ఇంట్లో పూజ అంటే చూసుకోవాల్సింది కూడా నేనే కదా అని మనోహర్ అనగానే మల్లీశ్వరి కృష్ణయ్య చాలా సంతోషించారు. అమ్మా నాన్నల సంతోషాన్ని చూసి శిరీష కూడా ఎంతగానో మురిసిపోతూ ఉంది. మనోహర్కి శిరీష ప్రేమగా వడ్డిస్తూ ఉంటే అతను ఆమెనే చూస్తూ ఎంతో ఆకలిగా ఉంది అన్నట్టుగా భోజనం చేశాడు. మనోహర్ ఓరగా చూస్తూ, ఇప్పటికైనా తమరు రూమ్లోకి వస్తారా రారా అని అడగగానే శిరీష సిగ్గుపడుతూ, మీరు వెళ్ళండి, నేను వస్తాను అని చిన్నగా చెప్పింది. మనోహర్ శిరీష గదిలోకి వెళ్ళగానే ఆమె కూడా అతని వెనకాలే గదిలోకి వెళ్ళబోయింది. కానీ భ్రమరాంబ శిరీషని ఆపేస్తూ, ఏం చేస్తున్నావే? రేపు వ్రతం ఉంది. వ్రతం జరిగే ఇంట్లో భార్యాభర్తలు ఇలా కలిసి ఉండకూడదు అని ఆవిడ చెప్పగానే శిరీష ఒక్కసారిగా నిరాశ పడిపోయింది. అమ్మమ్మ చెప్పిన మాటలు మనోహర్కి కూడా స్పష్టంగా వినపడుతున్నాయి. అబ్బా నానమ్మ, నువ్వు అనుకున్నట్టు ఏమీ కాదు, నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటాను అని శిరీష చెప్పగానే ఆవిడ నోటిపై వేలు పెట్టుకుంటూ, అబ్బో ఇప్పటి వరకు రాని నిద్ర ఇప్పుడు మొగుడిని చూడగానే తన్నుకుంటూ వచ్చేసిందా?
నీ మాటలు నమ్మడానికి నేనేమి చిన్న పిల్లను కాదులే, వెళ్ళు, వెళ్ళి నా గదిలో పడుకో అని ఆవిడ చెప్పగానే శిరీష ఏడుపు ముఖం పెట్టుకొని నానమ్మ గదిలోకి వెళ్ళింది. మనోహర్ తల కొట్టుకుంటూ, అయ్యో అమ్మమ్మ, పోయిన జన్మలో నువ్వు నాకు లవ్ ప్రపోజ్ చేస్తే నేను రిజెక్ట్ చేసినట్టున్నాను. ఆ రివెంజ్ని ఇప్పుడు ఇలా తీర్చుకుంటున్నట్టున్నావు అని మనోహర్ అమ్మమ్మని మనసులోని సరదా సరదాగా తిట్టుకుంటూ శిరీష లేని తన గదిలో ఉండలేక ఇంటికి వెళ్ళిపోవాలి అని బయటికి వచ్చాడు. ఎక్కడికి వెళ్తున్నావు బాబు అని మల్లీశ్వరి అడగగానే, అత్తయ్య అది నేను ఇంటికి వెళ్తున్నాను, రేపు ఉదయాన్నే వచ్చేస్తాను అని మనోహర్ చెప్పగానే, అదేంటి బాబు ఉండొచ్చు కదా అని అత్తగారి వైపు చూస్తూ అన్నది మల్లీశ్వరి. లేదు లేదు వెళ్ళాలి అని మనోహర్ ఖచ్చితంగా చెప్పడంతో అతనికి అడ్డు చెప్పలేకపోయారు. మనోహర్ తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాడు అని శిరీషకి తెలియగానే పెరట్లో ఉన్న మరో వీధి గుమ్మం నుండి మనోహర్ బైక్ దగ్గరికి వచ్చింది. శిరీషని చూడగానే మనోహర్ ఆమె దగ్గరికి వచ్చి, చేతులను పట్టుకోవచ్చా, నిన్ను తాకవచ్చా అని పర్మిషన్ అడిగాడు. ఆమె అతన్ని గట్టిగా గిల్లుతూ, ఏంటి కొత్తగా ఈ పర్మిషన్లు ఎందుకు అడుగుతున్నావు? చెప్పాను కదా నాపై పూర్తి హక్కు అధికారాలు నీకే ఉన్నాయి అని. ఆమె అలా అనగానే అతను ఆమెను వాటేసుకుంటూ, ఏయ్ హక్కు అధికారాలు కాదే, నీ మీద నాకు ఉన్నది ప్రేమ, ప్రేమ మాత్రమే అని అతను చెప్పగానే శిరీష కూడా రెండు చేతులతో అతన్ని చుట్టుముట్టేసింది. మనోహర్ ఆమెకు ముద్దులు పెడుతూ ఉన్నాడు. శిరీష అతన్ని దూరం జరిపి, బావా మనం వీధిలో ఉన్నాము, ఎవరైనా చూస్తే బాగుండదు. అయినా మిమ్మల్ని కంట్రోల్ చేయడం నా వల్ల కాదు. మీరు ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నారు కదా, వెళ్ళండి. నేను మిమ్మల్ని ఆపడానికి రాలేదు, చూడాలనిపించింది అందుకే వచ్చాను. కానీ నేను నిద్ర లేచేసరికి నువ్వు నా కళ్ళ ముందే ఉండాలి అని శిరీష చెప్పగానే మనోహర్ ఆమె నుదిటిపై ముద్దు పెట్టుకొని, నువ్వు హాయిగా నిద్రపో, నాకు మాత్రం ఈరోజు నిద్ర పట్టదు. నువ్వు చెప్పింది కూడా నిజమే, ఇక్కడే ఉంటే నేను నిన్ను ఇబ్బంది పెడతాను, వెళ్తాను అంటూ మనోహర్ బైక్ స్టార్ట్ చేసుకొని బయలుదేరాడు. అతను కనిపించేంత దూరం శిరీష చూస్తూ ఉండిపోయింది.
చూసింది చాలు. ఈ చల్లగాలికి ఇంకా ఎంతసేపు బయటే ఉంటావు? అయినా మనోహర్ వెళ్ళింది ఎక్కడికి? ఈ వీధి చివరి దాకానే కదా అని భ్రమరాంబ అనగానే శిరీష తల కొట్టుకుంటూ, అయ్యయ్యో పోయి పోయి ఈ ముసలావిడ దగ్గరే ఇరుక్కుపోయానే అని అనుకుంటూనే, నానమ్మ ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళి మంచంపై అటు ఇటు దొర్లుతూ దిండుని ఆమె కౌగిట్లో నలిపేస్తూ మనోహర్ని తలుచుకుంటూ నిద్రపోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. 2 రోజుల నుండి శోభారాణి ఆంటీని కలవలేదు అని మనోహర్ వాళ్ళ ఇంటి వైపు బైక్ పోనిచ్చాడు. బైక్ ఆపేసి ఇంట్లోకి వెళ్ళబోయాడు. కానీ ఇంటి బయట ఎవరివో తెలిసిన వారి చెప్పులు కనిపించడంతో కిటికీల నుండి లోపలికి చూశాడు. లోపల ఉన్న వాళ్ళ నాన్నని చూసి వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు విని ఆశ్చర్యపోయాడు. ఎంతో కోపంగా బైక్ స్టార్ట్ చేశాడు. బైక్ సౌండ్ రావడంతో శోభారాణి, నరసింహ గారు ఇద్దరూ బయటికి వచ్చేశారు. మనోహర్ ఆ విషయాన్ని చూసి నరసింహ గారు భయపడిపోతున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం? ఎన్నో రోజుల నుండి మనం దాచిపెట్టిన నిజం మనోహర్కి కూడా తెలిసిపోయింది. ఇప్పుడు ఎలా అని శోభారాణి బాధపడుతూ ఉంది. ఏం చేయాలో నరసింహ గారికి కూడా అర్థం కావడం లేదు. ఇంటికి వెళితే మనోహర్ ఎన్ని ప్రశ్నలు వేస్తాడో, వాడికి ఏమని సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనోహర్ చిన్న పిల్లాడు కాదు. మీరు వివరంగా అన్ని విషయాలు చెప్తే మనోహర్ తప్పకుండా అర్థం చేసుకుంటాడు అని శోభారాణి చెప్పింది. మనోహర్ చాలా ఆవేశంగా కోపంగా ఇంట్లోకి వెళ్ళి హాల్లో ఉన్న ఫ్యామిలీ ఫోటో చూస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉన్నాడు. తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening. Bye bye.